హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉండే, అలాగే తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉండే, మార్చి 27వ తేదీకి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేటువంటి అంశాల వివరాల గురించి ఈ రోజు వెదర్ రిలేటెడ్ అప్డేట్లో మాట్లాడాలనుకుని నిర్ణయించుకున్నాను. కానీ మనకు వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ మోడల్ పరంగా చూస్తున్నట్లే మనకు ఏప్రిల్ మొదటి వారం నుంచి రెండో వారం లోపల మనకు బంగాళాఖాతంలో ఒక బలమైనటువంటి అల్పపీడనం ఏర్పడి ఇది వాయుగుండంగా మారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తున్నట్టుగా మనకు మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. అంటే ఇప్పుడు మనకు ఈ అకాల వర్షాల యొక్క సీజన్ అంటే ఫ్రీ మాన్సూన్ యొక్క సీజన్ అనేది కొనసాగేటువంటి సమయం ఇది. అంటే మనకు ఎండలు అనేవి పెరగడం, ఉష్ణోగ్రతలు పెరగడం, ఆ తర్వాత మనకు అన్ఎక్స్పెక్టెడ్గా ఉన్నట్టుగా ఉండి మనకు వర్షాలు అనేవి పడడం, అకాల వర్షాలు పడడం అనేది ఈ నెలలో మనకు జరిగేటువంటి వాతావరణ మార్పు, సహజంగా ఉండేటువంటి ఫ్రీ మాన్సూన్ సీజన్స్. కానీ ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా ఈ నెల తర్వాత అంటే ఏప్రిల్ మొదటి 2 వారాల నుంచి 2 వారాల లోపల మనకు బంగాళాఖాతంలో ఒక బలమైన అల్పపీడనం ఏర్పడి వాయుగుండంగా మారి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తున్నట్టుగా మనకు వెదర్ రిలేటెడ్ మోడల్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది, కనిపిస్తుంది. సో దానికి సంబంధించిన అప్డేట్ అంటే పూర్తిగా ఆ సైక్లోనిక్ ట్రాక్కి సంబంధించిన అప్డేట్ అనేది ఈ రోజు నేను ఇవ్వబోతున్నాను, దాని గురించి మాట్లాడబోతున్నాను. ఇది ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అనేది డీటెయిల్గా మనం ఈ రోజు వెదర్ రిలేటెడ్ అప్డేట్ తెలుసుకుందాం. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఏమైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉంటే బెల్ బటన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ బటన్ని ఆన్లో ఉంచుకోండి. ఎందుకంటే వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి నేను ఇచ్చిన వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వచ్చి అందడం అనేది జరుగుతుంది. సో ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి మనకు ఇక్కడ అబ్జర్వ్ చేసి చూస్తే ఐఓడి ట్రాక్ అంటే ఇండియన్ ఓషన్ డైపోలిక్ ట్రాక్ అంటే మనకు హిందూ మహాసముద్రం దిగువ భాగం అయినటువంటి ప్రాంతం, అంటే భూమధ్య దిగువ భాగంలో ఉన్నటువంటి హిందూ మహాసముద్రంలో ఐఓడి అనేది ఇప్పుడు మనకు పాజిటివ్లో ఉంది. ఇండియన్ ఓషన్ డైపోలిక్ ట్రాక్ అనేది నమూనా అంటే మనకు సముద్రం ఉపరితలం పైన ఉన్నటువంటి నీటి ప్రవాహాలు అనేవి మనకు ఇప్పుడు వెచ్చగా వేడిగా అంటే బాగా మనకు అధికమైన ఎండ తీవ్రతతోటి కొనసాగుతుంటాయి. అంటే ఇక్కడ టెంపరేచర్స్ అనేవి మనకు మ్యాక్సిమం 40 నుంచి 60, 70, 80 డిగ్రీస్ల సెల్సియస్లో ఉంటాయి. అంటే సముద్రం పైన ఉన్నటువంటి అలల పైన ఉన్నటువంటి నీరు యొక్క ప్రవాహం అనేది ఇప్పుడు చాలా వెచ్చగా వేడిగా ఉంటున్నట్టు హిందూ మహాసముద్రంలో మనకు ఈ ఐఓడి నమూనా అనేది మనకు చూపిస్తుంటుంది. ఈ వేడిగా ఉండేటువంటి గాలులు అనేవి ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ యొక్క రెడ్ కలర్ లైన్తో మార్క్ చేసినటువంటి ప్రాంతంలో మనకు ఈ యొక్క ఐఓడి ట్రాకింగ్ అనేది కొనసాగుతుంటుంది. అంటే ఈ విధంగా కొనసాగుతున్నట్టుగా నేను చూపిస్తున్నాను. అంటే మనకు ఇది ఆస్ట్రేలియా, మలేషియా, సింగపూర్ దేశాల వైపుగా అంటే తూర్పు పసిఫిక్ మహాసముద్రపు పశ్చిమ భాగాల వైపుగా కదులుతున్నట్టు చూపిస్తున్నాను. అంటే ఈ నెల రేపు నెలల దాకా మనకు ఇలాంటి సిస్టమ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతూ మనకు ఇవి ఆస్ట్రేలియా వైపుగా అంటే తూర్పు పసిఫిక్ మహాసముద్రం వైపుగా కదులుతాయని చెప్పి చూపిస్తున్నాను. అంటే పూర్తిగా మనకు హిందూ మహాసముద్రంలో తూర్పు పసిఫిక్ మహాసముద్రం వైపుగా వాయుగుండాల అల్పపీడనాలు కొనసాగుతాయని చూపిస్తున్నాను. దాంట్లో నుంచి ఒక రెడ్ కలర్ లైన్ అనేది తీసుకొని భూమధ్య రేఖకి పై భాగం అంటే భారతదేశానికి తూర్పు దిశలో ఉన్నటువంటి 1000 కిలోమీటర్ల దూరంలో అంటే 1000 కిలోమీటర్ల మించి దూరం ఉన్నటువంటి దూర ప్రాంతం దగ్గర ఒక మార్క్ అనేది వేసి చూపిస్తున్నాను. అంటే ఏప్రిల్ మార్చి 31 నుంచి ఏప్రిల్ 2వ తేదీ లోపల అక్కడ మనకు ఒక ఇంక్రీజ్ అంటే ఒక సిస్టమ్ అనేది సైక్లోనిక్ సిస్టమ్ అనేది ఇంక్రీజ్ అవుతున్నట్టుగా చూపిస్తున్నాను. సో అక్కడ మనకు ఒక సిస్టమ్ అనేది ఇంక్రీజ్ అయ్యి అది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా కదులుతున్నట్టుగా మోడల్స్ చూపిస్తున్నాయి. దాని ప్రకారంగా నేను ఇక్కడ మీకు మార్క్ చేసి చూపిస్తున్నాను. అంటే ఐఓడి యొక్క ట్రాక్ మూవ్మెంట్ అని అంటే ఇది మనకు ఇలా మూవ్మెంట్ తీసుకుని పైకి కదలడంతో అక్కడ ఒక సిస్టమ్ అనేది ఏర్పడబోతుంది. సో దానికి సంబంధించి అప్డేట్ చూసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ఇమేజ్లో చూసి మనం అది ఎలా ఏర్పడుతుంది, ఎలా ముందుకు కదులుతుంది తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో చూస్తే మార్చి 31 నుంచి ఏప్రిల్ 3, 8 తేదీ లోపల అక్కడ ఒక సిస్టమ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మార్చి 31కి ఇక్కడ బ్లాక్ కలర్ లైన్ తోటి రెడ్ రౌండ్ మార్క్ వేసినట్టు ప్రాంతాన్ని చూపిస్తాను. అది మనకు సైక్లోనిక్ సిస్టమ్ని ఇంక్రీజ్ చేసేటువంటి పార్ట్ అంటే ప్లేస్. అది ఎక్కడ ఉందంటే మనకు కంబోడియా దగ్గర ఏర్పడుతున్నట్టుంది. అంటే మలేషియాకి కంబోడియాకి మధ్యలో ఉన్నటువంటి తూర్పు పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడుతుంది. అంటే భారతదేశపు బంగాళాఖాతానికి సంబంధం లేకుండా ఆ ప్రాంతంలో ఏర్పడుతున్నట్టుగా చూపిస్తున్నాను. అది ఇక్కడ మనకు మార్చి 31 ఇంక్రీజ్ అయ్యి ఏప్రిల్ 3 నుంచి 8వ తేదీ లోపల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా ఆ ట్రాక్ని తీసుకువస్తున్నట్టుగా చూపిస్తుంది. అంటే రెండు రెడ్ కలర్ లైన్స్ తోటి మార్క్ వేసినటువంటి ప్రాంతాలు మనకు ఆ ట్రాక్ని తీసుకువచ్చేటువంటి ప్రాంతాలు. అంటే బంగాళాఖాతంలోకి మనకు ఏప్రిల్ 3 నుంచి 8 తేదీ లోపల ఇది మనకు బంగాళాఖాతంలో ప్రవేశిస్తున్నట్టుగా ఇక్కడ మనకు ఈ చార్ట్లో ఇమేజ్లో నేను చూపిస్తున్నాను. అక్కడి నుంచి ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వస్తున్నట్లయితే బంగాళాఖాతం ఎలాంటి వాతావరణ పరిస్థితులు అనేవి ఉత్పన్నమవుతాయి, ఏర్పడతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూస్తే భారీ వర్షాలు ఏప్రిల్ 1 నుంచి 8వ తేదీ లోపల బంగాళాఖాతంలో ఎలా ఉంటున్నాయి అంటే ఎక్స్ట్రీమ్లీగా హెవీ రెయిన్ఫాల్ అనేటువంటి పరిస్థితి ఇక్కడ మనకు చూపిస్తుంది ఈ చార్ట్. అంటే ఈ ఇమేజ్లో చూస్తున్న దాని ప్రకారంగా చూస్తే నీలం రంగులో మొత్తం బంగాళాఖాతంలో ఉన్నటువంటి ప్రాంతం అంతా మనకు భారీగా వర్షాలతోటి మారి ఉన్నటువంటి ప్రాంతంగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే ఏప్రిల్ 1 నుంచి 8వ తేదీ లోపల మనకు సమస్తం బంగాళాఖాతం మొత్తం మీద మనకు భారీగా వర్షాలు, ఈదురుగాలులతోటి కూడిన వాతావరణం ఏర్పడి ఉన్నట్టుగా ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీంట్లో చూస్తున్న దాని ప్రకారంగా మనకు ఇలాంటి పరిస్థితి అనేది ఉంటుంది. సో ఇలాంటి వన్ కండిషన్ అనేది ఏర్పడడానికి, ఇలాంటి వాతావరణ పరిస్థితి ఏర్పడడానికి ఎలాంటి మనకు అవకాశాలు అనేవి ఉన్నాయి అనేది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇలాంటివి అనేది ఒకసారి మనకు ఈ చార్ట్లో చూస్తే మనకు ఉపరితల ఉష్ణోగ్రతలు అంటే సముద్రపు సీ యొక్క ఉపరితలం పైన ఉన్నటువంటి నీటి ప్రవాహాలలో ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి అనేది చూస్తే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసి కనుక చూసుకున్నట్లయితే శ్రీలంకకి దిగువ భాగపు హిందూ మహాసముద్రం దగ్గర బాగా రెడ్ కలర్ తోటి మీకు ఒక మార్క్ అనేది కనిపిస్తుంటుంది. అంటే ఇక్కడ మనకు అక్కడ రెడ్ కలర్ తోటి ఉన్నటువంటి ప్రాంతం అంతా కనిపిస్తుంది. అలాగే బంగాళాఖాతంలో కొంచెం లైట్గా ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి ప్రాంతం కనిపిస్తుంది. అలాగే మనకు తూర్పు పసిఫిక్ మహాసముద్రపు భాగం దగ్గర చూస్తే కాస్త మనకు ఎల్లో గ్రీన్ కలర్ తోటి ఫిలిప్పీన్స్ దేశాలకి మధ్య ప్రాంతం దగ్గర కాస్త టెంపరేచర్స్ నార్మల్గా ఉంటున్నట్టు కనిపిస్తుంది. అటక్కడ మనకు చల్లని సముద్రపు జలాల యొక్క నీటి ప్రవాహం కూడా సాగుతుండడంతో అక్కడ వాతావరణం అనేది నార్మల్గా ఉండడంతో మనకు అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం, మంచిగా చల్లగా వాతావరణంతో సముద్రం అనేది వెచ్చగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అదే హిందూ మహాసముద్రం చూస్తే బాగా వస్తే మనకు టెంపరేచర్స్ అనేవి మనకు 60 నుంచి 80 డిగ్రీస్ అబోస్లో ఉంటున్నాయి. అంటే మనకు మ్యాక్సిమం ఇక్కడ 40 నుండి 80 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేది నీటి ప్రవాహాలపై కొనసాగుతుండడంతో ఇలాంటి సిస్టమ్స్ అనేవి ఇంక్రీజ్ అయ్యి మనకు ఇవి పూర్తిగా తూర్పు పసిఫిక్ మహాసముద్రాల వైపుగా కదులుతాయి. అలాంటి సిస్టమ్స్ అనేవి మనకు చాలా రేర్గా ఇప్పుడు మనకు ఫ్రీ మాన్సూన్ సీజన్ అంటే మనకి అకాల వర్షపుకాల సీజన్లో బంగాళాఖాతం వైపుగా వస్తున్నట్టుగా మోడల్ చూపిస్తూ ఉన్నాయి. సో ఇలాంటి వాతావరణ పరిస్థితులు అనేవి బంగాళాఖాతంలో ఏర్పడితే ఇలాంటి సిస్టమ్స్ అనేవి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా వచ్చేందుకు ఆస్కారం ఉన్నట్టుగా మనకు ఇక్కడ ఈ చార్ట్లోని ఇమేజ్ పరంగా చూస్తూ వస్తుంది. ఇక ఇది ఇలా ఉంటే సైక్లోనిక్ సిస్టమ్కి సంబంధించి మనకు మోడల్స్ అనేవి ఏమైనా ట్రాక్స్ని చూపిస్తున్నాయా వస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు అనేది చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూస్తే సైక్లోనిక్ ట్రాక్ చార్ట్ అనేది అంటే మనకు రాబోయే రోజుల్లో ఈ ఏప్రిల్ మొదటి వారం నుంచి 8వ తేదీ లోపల అంటే రెండో వారం ఒక వారానికి 7 రోజులు అనేది ఉంటే 8 లోపల మనకు అంటే మనకు ఇక్కడ చూస్తే ఈ చార్ట్లో ఇక్కడ మనకు మార్క్స్ అనేవి కనిపిస్తున్నాయి. అంటే సైక్లోనిక్ ట్రాక్ సిస్టమ్స్ ఏర్పడి వస్తున్నట్టుగా చూపిస్తున్నాయి. ప్రస్తుతానికి మనకు ఏప్రిల్ 1 నుంచి 4వ తేదీ లోపల అది మనకు కేటగిరీ 4కి చెందినటువంటి ఒక వాయుగుండం రూపంలో మారి వస్తున్నట్టుగా మనకు ఇక్కడ ఈ చార్ట్ అనేది చూపిస్తుంది. అంటే మ్యాక్సిమం మనకి ఇది వచ్చేసి 100 నుంచి 150 కిలోమీటర్ల స్పీడ్ గాలులతోటి ఉన్నటువంటి ఒక సిస్టమ్ లాగా మారి అంటే ఒక వాయుగుండం కనుక బలమైనటువంటి వాయుగుండంగా మారి మనకు తూర్పు పసిఫిక్ మహాసముద్రం నుంచి బంగాళాఖాతంలోని అండమాన్ నికోబార్ దీవులకు ప్రవేశిస్తున్నట్టుగా చూపిస్తుంది ఈ ట్రాక్. అక్కడి నుంచి ఇది మనకు కాస్త కాస్త నుంచి అక్కడి నుంచి మనకు కాస్త బలహీనమవుతూ ఒక తీవ్రమైన అల్పపీడనం లాగా మారి అంటే కేటగిరీ మనకు రెండోదిగా మారి మనకు 154 నుంచి మనకు 176 70 కిలోమీటర్ల స్పీడ్ గాలులతోటి అంటే బలమైన తీవ్రమైన వాయుగుండంగా మారి వస్తున్నట్టుగా. మొదట మనకేమో ఇది పసిఫిక్ మహాసముద్రం నుంచి బలమైనటువంటి ఒక సైక్లోనిక్ తుఫానుగా మారి వస్తున్నట్టుగా చూపిస్తుంటే మోడల్ అక్కడి నుంచి మనకు అండమాన్ నికోబార్ దీవులు క్రాస్ చేసిన తర్వాత అంటే మనకు మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశిస్తున్నప్పటికీ ఇది వచ్చేసి ఒక బలమైనటువంటి వాయుగుండంగా ఉంటూ మనకు మధ్య బంగాళాఖాతం దాకా వస్తున్నట్టుగా ట్రాక్ చూపిస్తున్నాయి. అంటే మనకు రాబోయేటువంటి ఒక 10 రోజుల వరకు ఈ ట్రాక్ అనేది చూపిస్తుంది. అంటే ఇప్పటి ఈ రోజు నుంచి మనకు ఏప్రిల్ 8వ తేదీ దాకా ఇది ఈ ట్రాక్ అంటే ఇలాంటి మూమెంట్తో మనకు బంగాళాఖాతంలో ప్రవేశిస్తున్నట్టుగా చూపిస్తుంది. ఇక ఇలా వస్తే మనకు ఏప్రిల్ 3 నుంచి వర్షపాత సూచన అనేది బంగాళాఖాతంలో ఎలా ఉందని చూసి తెలుసుకుందాం. అంటే రైన్ ప్రెడిక్షన్ ఇమేజ్ ఎలా చూపిస్తుంది. ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూస్తే ఏప్రిల్ 3కి వర్షపాత సూచన అనేది మనం అబ్జర్వ్ చేసి చూస్తే అండమాన్ నికోబార్ దీవులకి మనకు తూర్పు దిశ వైపుగా బంగాళాఖాతంలో అంటే అండమాన్ నికోబార్ దీవుల పరిసర ప్రాంతాల్లో భారీగా వర్షాలు పడుతున్నట్టుగా ఈ చార్ట్లో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది మనకు. అంటే అక్కడ మనకు ఈ సిస్టమ్ అనేది ఇంక్రీజ్ అయ్యి ఆ యొక్క బలమైన వాయుగుండం కొనసాగుతున్నట్టుగా ఈ చార్ట్లో ఇమేజ్లో కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా మెల్లగా మనకు మాయిశ్చర్స్ అంటే మేఘాలు అనేవి కదులుతున్నట్టుగా ఏర్పడుతూ వస్తున్నట్టుగా మనకు వాతావరణం అనేది మార్పుకు గురవుతున్నట్టుగా మనకు ఈ చార్ట్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఇలా ఉంటే మనకు భారీ వర్షపాత సూచన ఏప్రిల్ 8కి అంటే ఆ సిస్టమ్ అనేది బంగాళాఖాతం నుంచి ఆ తర్వాత కాస్త బాగా ముందుకు కదిలి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా ఎలాంటి వర్షాలు ఉంటాయనేది చూస్తే ఈ చార్ట్లో మనం కనుక చూస్తే భారీ వర్షపాత సూచన చార్ట్లో చూసినట్లయితే సమస్త బంగాళాఖాతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత సమీపంగా ఒక 200 కిలోమీటర్లలో భారీగా మనకు వర్షాలు అనేవి అంటే వర్షపాతం సూచన ఉంటున్నట్టుగా ఈ చార్ట్ చూపిస్తుంది. ముఖ్యంగా ఇది వచ్చిన తర్వాత బంగాళాఖాతంలోకి ఉత్తర భాగపు ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని మనకు విశాఖపట్నం, విజయనగరం, పిఠాపురం, కాకినాడ మధ్యలో దీని యొక్క ఇంపాక్ట్ స్పష్టంగా ఉండబోయేటట్టుగా మనకు ఈ చార్ట్ అనేది చూపిస్తుంది. అంటే మనకు ఏప్రిల్ మొదటి వారం నుంచి రెండో వారం లోపల మనకు భారీగా వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా విశాఖపట్నం దగ్గర నుంచి సమస్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కోస్తా భాగాలంతటా బలమైనటువంటి ఈదురుగాలులతోటి దీని యొక్క ఇంపాక్ట్ తోటి భారీగా వర్షాలు పడుతున్నట్టుగా ప్రస్తుతం ఈ చార్ట్ అనేది మనకు చూపిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇలాంటి పరిస్థితి అనేది ఉంటుంది. సమస్తం మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై మనకు ఏప్రిల్ 7వ తేదీ నుంచి మనకు వాతావరణం మారిపోయి మొత్తం ఆకాశం మేఘావృతంగా అయిపోయి ఆహ్లాదకరమైన వాతావరణ పరిస్థితులు ఏర్పడుతున్నట్టుగా మనకు ఈ చార్ట్ అనేది చూపిస్తుంది. ఇది మనకు ప్రస్తుతం రాబోతున్నటువంటి రోజుల్లో ఏప్రిల్ మొదటి వారం నుంచి రెండో వారం లోపల, ఇది ఏప్రిల్ మొదటి వారం అయితే రాదు, ఇది మనకు నిదానంగా మెల్లగా కదులుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు కదులుతుంది. అంటే గంటకి ఇది మనకు 5 కిలోమీటర్ల నుంచి 6 కిలోమీటర్ల వేగంతో కదులుతూ వస్తున్నట్టుగా ఇచ్చే మనకు ఈ సైక్లోనిక్ ట్రాక్ అనేది మోడల్స్ అనేవి చూపిస్తున్నాయి. అంటే ఏప్రిల్ మొదటి వారం నుంచి రెండో వారం లోపల, అంటే ఇది చాలా మెల్లగా కదులుతూ కదులుతూ వస్తుంది. ఇది బలంగా వస్తుందా లేదా మనకు బంగాళాఖాతంలోకి వచ్చిన తర్వాత ఇది బలహీనం అయిపోతుందా అనేది రానున్నటువంటి రోజుల్లో మనం దీని గురించి డీటెయిల్గా తెలుసుకుంటాం. ఇదండి ప్రస్తుతానికి బంగాళాఖాతంలో ఏర్పడుతున్నటువంటి సైక్లోనిక్ ట్రాక్కి సంబంధించిన సిస్టానికి సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్ అండి. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బటన్పై ఆన్ చేసి నోటిఫికేషన్ బటన్ ఆన్ ఉంచుకోండి. ఎందుకంటే వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి నేను ఇచ్చిన వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందడం అనేది జరుగుతుంది. Thanks for watching. Me Nellore weather man Khadeer.